అంబేద్కర్ క్యాలెండర్ ఆవిష్కరణ. దళితులంతా ఐక్యతతో అంబేద్కర్ చూపిన బాటలో ముందుకు నడవాలని అంబేద్కరిస్తులు పిల్లి ఇంద్ర, దళిత నాయకులు తోటి చెంగలరావు, దత్తరాజు పిలుపునిచ్చారు. కాకినాడలో స్థానిక అంబేద్కర్ భవనం ఆవరణలో ప్రముఖ ఇంజనీర్ పిల్లి రామారావు రూపొందించిన రెండు సున్నా రెండు నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ముఖ్యాతిథుల చేతుల మీదుగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే తాను ఈ స్థితిలో ఉండగలిగానని అన్నారు. దళిత గిరిజనులు అంతా ఐకమత్యంగా అంబేద్కర్ మహానీయుడు చూపిన బాటలో నడుస్తూ ఆయన ఆశయాల సాధనకు కృషి చేయాలన్నారు. ప్రముఖ ఇంజనీర్ పిల్లి రామారావు మాట్లాడుతూ దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్యాలెండర్ను ప్రతి ఏడాది ముద్రించి దళిత సోదరులందరికీ ఇవ్వడం జరుగుతుందన్నారు. అదేవిధంగా అంబేద్కర్ పై ఉన్న గౌరవంతో తాను ఇప్పటివరకు సుమారు వందకు పైగా అంబేద్కర్ విగ్రహాలను వివిధ పట్టణాల్లో, గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనంతర సీనియర్ దళిత నాయకులు బుడాల కృష్ణ, ఐతాబతుల రామేశ్వరరావులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు ధనరాశి శ్యామ్, పీళ్లి జ్యోతి, నక్క కిషోర్, బచ్చల కామేశ్వరరావు, ఏనుగుపల్లి కృష్ణ, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్. మరి ఈ సందర్భంలో ముఖ్యంగా ఇక్కడ చేరి వచ్చిన దళిత నాయకులందరికీ కూడా మరి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి క్యాలెండర్ ఆవిష్కరణలో మనం అందరం పాలు పంచుకోవడం చాలా ఆనందదాయకం. నేను షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరి పిల్లి రామారావు గారిని అభినందిస్తూ ఉన్నాను. మరి ఇందాక సోదరులు చెప్పినట్లుగా అనేక ప్రాంతాలకు అంబేద్కర్ని చిరస్మరణీయుడిగా చేయడానికి, ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజు ఆయన్ను స్మరించుకోవడానికి మరి అనేక విగ్రహాలు ఇవ్వడంతో పాటు ప్రతి సంవత్సరం ఒక నూతన క్యాలెండర్ను అనేక అంశాలతో మరి ఆ యొక్క అంబేద్కర్ యొక్క అనేకమైన చిత్రపటాలతో కూడినటువంటి ఆ స్లోగన్స్తో కూడినటువంటి క్యాలెండర్ను ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రామారావు గారు చేస్తున్న పనులు ఇంకా చాలామందికి తెలియవు. ఏంటంటే ఎవరైనా దళిత విద్యార్థులు ఎక్కువ స్కోర్తో మెరిట్తో పాస్ అయితే కనుక వారికి ప్రోత్సాహకాలు ఇవ్వడం, అదేవిధంగా ఆ అట్టడుగు వర్గాల్లో ఎవరైనా పేదరికంతో బాధపడుతుంటే వారిని ఆదుకోవడం, రిటైర్ అయిపోయినప్పుడు కూడా తనకు వచ్చే పెన్షన్లోనే అనేక రకాలుగా ఆయన సహాయపడడం చేస్తూ ఉన్నారు. ఆయన ఆదర్శప్రాయుడు, మనందరికీ కూడా స్ఫూర్తి ప్రదాతగా ఉంటా ఉన్నాడు. మరి అంబేద్కర్ని మర్చిపోవడం అనేది ఎవరికి ఈ భారతదేశంలో సాధ్యం కాదు. రాజ్యాంగం ఉన్నంత వరకు కూడా ఆయన సజీవంగానే ఉంటారు. వారిని మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి మరొకసారి మనందరికీ కూడా అవకాశం కల్పించిన రామారావు గారికి సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. Thank
జై భీమ్.
భారతదేశంలో భారతదేశంలో ఒక మహోన్నత వ్యక్తి పుట్టాడు. ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఆయన స్ఫూర్తిని ఈరోజు మన భారతదేశ వ్యాప్తంగా ప్రతి దళితుడు కూడా ఆయనకు వారసులుగా గుర్తింపడాలని తాపత్రయపడతా ఉంటాం. మరి ఆ క్ర ఆ నేపథ్యంలోనే మరి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎంతోమంది మహనీయులు అంబేద్కర్ వాదులుగా ఉండి చిరస్మరణీయులు అయినారు. మరి ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకురావడానికి మన పిల్లి రామారావు గారు మరి ఒక ప్రయత్నం ప్రారంభించారు. గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా అంబేద్కర్ పేరుతో క్యాలెండర్లని ఆవిష్కరణ చేయిస్తూ, అలాగే అంబేద్కర్ యొక్క విగ్రహాలని మరి వాడ వాడల జిల్లా జిల్లా వ్యాప్తంగా మరి దా మరి ప్రతిష్ట చేసే కార్యక్రమాల్లో కూడా ఆయన ముఖ్యంగా పాలు పంచుకుంటున్నారు. ముఖ్యంగా మనం ఒక తండ్రి చనిపోతే ఆ తండ్రికి సంబంధించిన ఒక ఫోటోను, శిలా విగ్రహాన్ని మనం పెట్టుకుంటాం. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి భారతదేశంలో ఉన్న ప్రతి బడుగు బలహీన వర్గాలకి, ప్రధానంగా దళితులకి పితృ సమానులు, తండ్రి అయి ఉన్నాడు. ఆయన విగ్రహాలను కానీ ఆయన కార్యక్రమాలను కానీ చే చేసుకోవడంలో పిల్లి రామారావు లాంటి వాళ్ళు ముందున్నారు. అలాగే జీ తూర్పుగోదావరి జిల్లా లోపల ఈలి ఈ వాడపల్లి గారు కానీ, భూపతి నారాయణమూర్తి గారు, అలాగే బివి రమణయ్య గారు లాంటి మహనీయుల యొక్క చరిత్రలను కూడా ఈ క్యాలెండర్ ద్వారా ఆవిష్కరించి మరి రాబోయే అంబేద్కర్ వారసులకి రాబోయే తరాల్లో మరి మరింతగా ఇది అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ క్యాలెండర్ ఉపయోగపడుతుందని భావిస్తూ జై భీమ్.
డాక్టర్ బాబా మెహం ప్రప ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరి నూతన సంవత్సర క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగో క్యాలెండర్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ క్యాలెండర్ మరి ఈ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క భారతదేశంలో ప్రతి ఒక్క హృదయాల్లో అంబేద్కర్ యొక్క చిరస్థాయిగా ఉండాలి. అంబేద్కర్ గురించి అందరూ తెలుసుకోవాలి. అంబేద్కర్ అందరి వాడు, ఒక కేవలము ఒక దళిత వర్గాలకు చెందినటువంటి వాడు కాదు, అందరి అందరి యొక్క క్షేమాన్ని కోరినటువంటి అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన కొనియాడబడుతున్నాయి. మన దేశం తప్ప ఇతర దేశాల్లో ఆయన్ని శిలా విగ్రహాలు ఎన్నో అంబేద్కర్ మరి లైబ్రరీలో మరి ఆయన్ని అలాగే నాలెడ్జ్ డేగా ఇంకా ఎన్నో గొప్ప బిరుదులతోటి ఆయన సత్కరించినటువంటి ప్రపంచ దేశాలన్నీ సత్కరించాయి. మరి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని యొక్క క్యాలెండర్ని ఈరోజు మన అందరం చేసుకోవడం చాలా సంతోషం. అలాగే మీ వచ్చినటువంటి అందరికి కూడా నా యొక్క జైభీము తెలియజేస్తున్నాను. ఇది కేవలం అంబేద్కర్ మీద ఉన్నటువంటి నా యొక్క ప్రేమ అందరికి తెలియజేయాలని ఉద్దేశమే తప్ప కానీ మరి ఎటువంటి దురుద్దేశం కాదు, ఏమీ లేదని మీకు అందరికి తెలియజేస్తూ మరి మన మధ్య ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడతారు, వారికి కూడా ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ప్రముఖ వ్యక్తి మన దగ్గర ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చిన అందరూ కూడా అందరూ కూడా అంబేద్కర్, అలాగే ఎన్నో బొమ్మలు కూడా నేను అంబేద్కర్ యొక్క స్టాట్యూలో ఇంచుమించు ఎనభై గృహాల వరకు మరి జిల్లాలో మరి.
రామారావు గారి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్. దేశానికి శరణ్యం, దేశానికి శరణ్యం. జరిగినటువంటి కార్యక్రమాలని ఒకసారి మనం నెమరేసుకోవడంతో పాటు ఇది కేవలం ఒక సొంత సొంత ఆలోచనతో కాకుండా
తెలుసును. మరి ఇదేదో నా యొక్క స్వార్థం కోసం, నా యొక్క ఏదో ఏదో పేరు పరిస్థితులు తెచ్చుకోవాలి లేదా ఏదో చేస్తారో జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఏమన్నా మా ఎవరైనా ఏదైనా సెకండ్ గురించి ఏదైనా స్పందన
మనందరి కర్తల మధ్య ఆవిష్కరణ జరుగుతుంది. నేను వినిపించుకుంటున్నాను, అందులో మీ దెబ్బ వేరే ఉంటుంది కదన్నా. అది డైలాగ్ అయినా అది డైలాగ్ అయినా
ఉండటం వల్ల ఆయనకు ఆయనకంటే పెద్ద గుర్తింపు రాలేదు. ఆయన మీదే మరి పిహెచ్
దాన్ని నిస్సగ్గుగా లోతుగా చర్చించుకోవటం విన్నాం. అది ఉపన్యాసం కానక్కర్లేదు. అలాంటి సంభాషణ, అలాంటి ఉద్దేశం కలిగిన ఓకే సార్, ధన్యవాదాలండి.
కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఉన్నటువంటి నా యొక్క జీవులను బట్టి ఆయనకి ప్రతి సంవత్సరం కూడా ఈ
ఎవరికి తోచిన రీతిలో, ఎవరి ఆలోచన ఆ రీతిలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి వేడుకలు వేరే ఉంటాయి. అంటే శ్రీహరి గారు, రామరాజు గారు రిటైర్డ్ ఎంప్లాయ్, అలాగే లక్ష్మీకుమారి రాపాక మేడం గారు, తండ్రి ప్రసాద్ బాబు గారు. వరకట్నం తీసుకోను అంటే ఓహో వీడికేదో జబ్బు ఉందేమోనని అవతల పెళ్లి కూతురు వాళ్ళు అనుమానించే దుస్థితిలో ఉన్నాం మనం. పిల్లి రామారావు గారు రిటైర్డ్ అయిపోయినప్పుడు కూడా ఈ విగ్రహ ఇదే ఆయన ఉద్యోగంలో ఉన్న ప్రశాంత్ బాబు గారు జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్.